నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, కొత్తగా వాహనాలు కొంటూ ఉంటారు, కొంతమందిని చూస్తూ ఉంటాము.
అవును. అవును.
కొనగానే యాక్సిడెంట్ అయిపోవడము, లేదా కొన్నిన తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత యాక్సిడెంట్ అయిపోవడం నిత్యం చూస్తూ ఉంటాం అలాంటి వాటిని.
అవును. అవును. అవును.
సో కలర్కి సంబంధించి ఉంటుందా, లేకపోతే వాళ్ళు తీసుకున్న బండి నెంబర్కి సంబంధించి ఉంటుందా? దేనివల్ల అలా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి?
చాలా మంచి విషయం అడిగారండి. ఇది ఇప్పుడు అందరికీ ముఖ్యమైన అవసరమైనటువంటి సబ్జెక్టు.
ఉమ్.
ఆహ్, అందరూ బాగుండాలి అన్న కోరికతో నువ్వు ఈ ఈ ప్రశ్న అడిగావు.
ఉమ్.
అయితే ఇది ఏమిటంటే మీరన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. వాస్తవంగా ముందు అయితే రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. ఏమని, తాగి డ్రైవింగ్ చేస్తూ కూడా యాక్సిడెంట్ జరుగుతుంటాయి.
ఉమ్.
అయితే వాళ్ళ కంట్రోల్ లేకపోవడం వల్ల జరుగుతుంటాయి. అది కరెక్టే. అయితే ముందు ఏంటంటే మనం బిడ్డొచ్చిన వేళ, గొడ్డొచ్చిన వేళ అంటే మనం తీసుకునేటువంటి శుభ సమయం.
ఉమ్. హుహు.
అలాగే మనకు ఏదైనా ఒక పాప పుట్టగానే, బాబు పుట్టగానే కలిసి వచ్చిందనుకోండి, మా అబ్బాయి పుట్టాక మాకు బాగా కలిసి వచ్చిందండి, లేదంటే మా అమ్మాయి పుట్టిన తర్వాత మాకు బాగా కలిసి వచ్చింది, లేదనుకోండి భార్య వచ్చిన తర్వాత, మా భార్య వచ్చిన తర్వాత నా జీవితం మారిపోయింది, నాకు బాగా కలిసి వచ్చింది అని కూడా చెప్పుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి కదా.
అవును. ఉమ్. పుట్టిన సమయం బాగుంది. ఉమ్. ఉమ్.
అయితే అదే బిడ్డొచ్చిన వేళ, గొడ్డొచ్చిన వేళ. గొడ్డు అంటే వాహనం అన్నమాట.
ఉమ్. ఉమ్.
అది ఏమిటి?
ఉమ్. వాహనం.
వాహనం. దాన్ని ఇప్పుడు వాహనము అని కూడా చెప్తారు. గొడ్డు అంటే ఆవు అన్నమాట. ఆవు అని ఒకటే కాదు, ఈ ఆవు అంటే నంది,
ఉమ్.
పరమేశ్వరుడికి వాహనం, అది వాహనమే.
అవును. ఉమ్.
అలాగే అలాగే పరమేశ్వరుడికి వాహనం, ఇట్లా ప్రతిదీ కూడా దాన్ని వాహనము అంటారు.
పరమేశ్వరుడు.
అదే గొడ్డు.
ఓకే.
అయితే అది తెచ్చుకున్న సమయం శుభ సమయమై ఉండాలి. అది తెచ్చిన టైం బాగుందా లేదా, ముఖ్యమైన విషయాలు, ఇంపార్టెంట్ అయిన విషయం.
ఉమ్.
ఇక్కడ మనము అడిగే చాలామంది తెచ్చుకుంటుంటారు, నేను మంచి సమయంలోనే కొన్నానండి, నేను అడిగి చూపించుకొని కొన్నానండి అంటారు.
అవును.
కానీ ఇక్కడ అందరికీ ఒకలాగా ఉండదు, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క విధమైన టైం ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ మనం జాతకాన్ని పరిశీలించుకోవాలి ముందు ఎవరికైనా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అందరూ పరిశీలించుకొని చూసుకోవడమే మంచిది. లేదనుకోండి మన జాతకంలో ఆయుష్ లోపం అంటే హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవాలి.
ఓకే.
అటువంటి వాళ్ళు అంటే ఎప్పుడు తీసుకోవాలి అంటే వాళ్లకు సరిపోయేటువంటి అదృష్ట వారాన్ని మనం పరిశీలించుకో నిర్ణయించుకోవాలి.
ఉమ్. ఉమ్.
అందులో ఘాతు వారం అనేది ఉంటుందన్నమాట, అంటే ఆపోజిట్ వారం. ఆ వారంలో కొన్నామనుకోండి ఏ రోజైనా యాక్సిడెంట్ అయ్యి తీరా తీరాల్సిందే.
హ్మ్.
అనేది మనము వారాన్ని కరెక్ట్గా పరిశీలించుకోవాలి. మంచి వారం, శుభవారాన్ని మనం చూసుకోవాలి ఒకటి. రెండోది ఏంటంటే మనం తీసుకునేటప్పుడు నక్షత్రం చూసుకోవాలి. ఈ నక్షత్రానికి మన పుట్టినటువంటి నక్షత్రానికి మైత్రి ఉందా లేదా, తారాబలం రెండు సరిపోయాయనుకోండి, రెండు పాస్ అయ్యాం.
ఓకే. హ్మ్.
మూడోది ఏమిటంటే లగ్నం అంటారు, శుభలగ్నం. మరి అన్ని శుభలగ్నాలే, కానీ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క టైం అనేది బ్యాడ్ టైం ఉంటుంది.
అవును. కొంతమందికి అలా ఉంటుంది.
ఆ నక్షత్రాన్ని బట్టి వాళ్లకు ఆ టైం అనేది బాగుండే శుభలగ్నము. మనం లగ్నం అంటే ఇంగ్లీష్లో టైం అంటారు, తెలుగులో లగ్నం అంటారు. ఆ శుభలగ్నం అనేది కుంభలగ్నము లేదంటే కర్కాటక లగ్నము, ఇలా వాళ్లకు ఒకటి ఆపోజిట్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఆపోజిట్ సమయంలో కొన్నామనుకోండి, అదే బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నాడు.
గొడ్డొచ్చిన వేళ. హ్మ్.
ఆ టైం అనేది మిగతా వాళ్ళకి సరిపోవచ్చు, కానీ మనకు సరిపోవడం లేదు.
హ్మ్.
నేను నక్షత్రము చూసుకున్నాను, వారము చూసుకున్నాను, సరిపోయింది అంటే అసలైంది ఏంటంటే టైం చూసుకోవాలి.
ఓకే.
ఈ ముహూర్తం మనకు సరిపోతుందా లేదా, అంటే ఈ ముహూర్తంలో కొంటే మనకు కలిసి వస్తుందా, ఈ ముహూర్తంలో కొంటే నష్టం జరుగుతుందా అనేది మనం అక్కడ పరిశీ పరిశీ పరిశీలన చేసుకోవాలి.
హ్మ్.
అదే గుడ్ టైం బ్యాడ్ టైం అంటారు ఇంగ్లీష్లో. గుడ్ టైం అంటే శుభముహూర్తం, శుభలగ్నం అని. ఆ లగ్నాన్ని మనం ఇంపార్టెంట్గా చూసుకోవాలి. ఆ లగ్నంలో కొన్నామనుకోండి, మనకు కలిసి వచ్చే లగ్నమే కాబట్టి మళ్ళీ ఆ వాహనం జీవితాంతం మనకు తోడు నీడగా కలిసి వస్తూ మనం పోయే దానిపైన తిరుగుతూ ప్రయాణాలు చేస్తుంటే మనం పోయే ప్రతి పని కూడా మనకు సక్సెస్ అవుతూ సక్సెస్ అవుతూ ఉంటుంది.
అవును. హ్మ్. సక్సెస్ అవ్వాలి. హ్మ్.
ఇంకా మనం ఆ ఏ పని మీద బయలుదేరి వెళ్తున్నామో ఆ పని దిగ్విజయంగా నెరవేరుతుంది.
హ్మ్.
ఆ వాహనం పైన తిరుగుతూ ఉంటే మనకు ఆనందము అనిపిస్తుంది, సంతోషము అనిపిస్తుంది.
హ్మ్.
ఏ పనైనా చెయ్యాలన్నా కూడా రాత్రింపగుళ్ళు కూడా చేయడానికి ఇష్టం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే కొన్న సమయం అటువంటిది. దానివల్ల మనకు కలిసి ఒక జీవితాంతం కలిసే వస్తుంది. అది కూడా మనకు ఎటువంటి ఇబ్బందులు పెట్టదు. యాక్సిడెంట్లు కావడం, మధ్యలో పెట్రోల్ అయిపోయి ఆగిపోవడం, లేదంటే రిపేరు ఏదైనా చెడిపోయి ఆగిపోవడం, మళ్ళీ దొబ్బుకొని పోవడం, ఇలాంటివి ఏవీ జరగవు.
అవును. హ్మ్.
వెళ్ళామా, అనుకున్న పని గమ్యానికి చేరుకుంటాం, దాన్ని పూర్తి చేసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాం.
నేను కూడా రీసెంట్‌గా ఒక ఇన్సిడెంట్ చూసాను గురుగారు. షోరూమ్ నుంచి బయటికి రాగానే కొద్ది దూరంలోనే చెట్టు ఆహ్, కార్ మీద పడి మొత్తం ఫ్యామిలీయే ఆహ్, కొలాప్స్ అయిపోయింది.
చనిపోయారు.
ఆ!
ఇది ఆ కొన్న టైం అనేది ఇంపార్టెంట్ చూసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఆ టైం అనేదే ముఖ్యమైనటువంటిది, అసలైనటువంటిది. Good time, good time బాబు, గుడ్ టైం.
okay. హ్మ్.
ఆ సమయం అనేది మనం కొన్నట్టయితే అది మనకు కలిసి వస్తూ ఉంటుంది.
సో, గుడ్ టైమ్ అంటే ఎలా హ్మ్, చూడాలి మనం?
అది మన జా పంచాంగంలోనే మన జాతకరీత్యా చూసుకోవాలి.
హ్మ్. దీనికి గూడా జాతక రీత్యా చూసుకోవాలా?
ఏదైనా అంతే, ఏ దానికైనా అంతే ఉంటుంది.
ఓకే.
మనం చూసుకోకపోతే కలిసి వస్తే కలిసి వస్తుంది, నష్టం జరిగితే నష్టం జరుగుతుంది.
ఆ!
దీనిలో ఎవరికి బాధ్యత లేదు. నష్టం జరిగితే ఎవరి బాధ్యత? ఏమీ లేదు. అలా ఆ నష్టం జరగకూడదు కదా. ఇప్పుడు బాగున్న వాళ్ళు పక్కన పెట్టేస్తాం, నష్టం జరుగుతున్న వాళ్ళు ఏమిటి అనేది మనం ఆలోచించాలి. ఆ నష్టం కూడా జరగకుండా ఉండడానికి మనం అన్ని చూసుకొని తీసుకోవడం మనం బాగుపడడం కోసమే, మనం బ్రతికి ఉండడం కోసమే.
హ్మ్. సో, వాహనాలు కొనేటప్పుడు గూడా పూజారి వాళ్ళని అప్రోచ్ అవ్వాలంటారు మీరు.
అవును, అంటే తెలిసిన పండితులనే కలవాలి.
ఆ!
మళ్ళీ కూడా మనము అందరినీ అడిగితే కూడా తెలియకపోవచ్చు అందరికీ కూడా.
హ్మ్. అవును.
అలా అనేసి తెలియని వాళ్ళు అంటూ ఏం లేరు, అందరు కొంతమంది తెలిసిన వాళ్ళే బాగా అనుభవజ్ఞుల్ని సంప్రదించి ఆ శుభలగ్నంలో తీసుకునేలాగా చూసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. వాళ్ళకవన్నీ తెలియదు. వారంలో ఏ వారమైతే బెస్ట్ అంటారు తీసుకునేందుకు?
అవును, ఇందులో వారాల్లోకి వచ్చేటప్పటికి అంటే ఇది ఇందాక మీకు చెప్పింది ఇదే, ఒక మంగళవారం శనివారం తప్ప మిగతా వారాలంటే ఆదివారం, సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం బాగానే ఉంటాయి.
హ్మ్. ఓకే.
కానీ ఆ వ్యక్తికి శుక్రవారం సరిపోతుందా లేదా కూడా చూసుకోవాలిగా.
హ్మ్.
ఘాతువారం ఉంటే ఇది మంచి వారమే, నేను శుక్రవారం మంచి వారమే అనుకుంటే పొరపాటే. ఆ తీసుకునే వ్యక్తికి అనురాధ నక్షత్ర జాతకుడు అనుకుందాం, అతనికి శుక్రవారం పడదు, ఘాతువారం, నష్టం జరుగుతుంది. ఆ వాహనాన్ని కొన్నాడనుకో తరచు దానివల్ల అన్నీ నష్టాలే, తరచు చిన్న చిన్న యాక్సిడెంట్లు అయిపోతుండడం,
అవును. కొంతమందికి కలిసి రాదు.
రిపేర్లు జరుగుతూ తరచు ఖర్చులు అవుతూ ఉండడం, ఊరికే ఖర్చు అయిపోతూ ఉండడం, లేదంటే మధ్యలోనే పెట్రోల్ అయిపోయి ఒప్పుకొని పోతూ ఉండడం, దానివల్ల బాగా ఇబ్బంది పడుతూ ఉండడం, ఇంకా చెప్పాలంటే దానివల్ల అనేక నష్టాలు కలుగుతూ ఉండడం, శారీరకంగా గాయాలు తగులుతూ ఉండడం, ప్రమాదాలు జరుగుతూ ఉండడం, తరచు రిపేర్లు వస్తూ ఉండడం, దానిపైన మీద ఆ పని మీద ఎక్కడ పోయినా దానిపైన ఎక్కడ తిరుగుతున్న పని కాకపోవడం, ఊరికి తిరగడం, శ్రమ పడడం, అలసట చెందడం, కార్యసిద్ధి కాకపోయి వచ్చి మనిషి డీలా పడిపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ప్రతిదీ కూడా మనం పరిశీలించుకొని తీసుకోవాలి. ఆ లగ్నం అనే దానివల్ల మనం తీసుకుంటే ఆ తీసుకున్న టైం బాగుంది కాబట్టి, గుడ్ టైం కాబట్టి ఆ వాహనం మీద మనం బాగా సంపాదించగలం, బాగా చక్కగా ఆనందంగా తిరగలం. దానివల్ల ఇంకొక వాహనం కూడా కొనే శక్తి మనకు కలుగుతుంది. ఒక వాహనం కొన్నామంటే దానివల్ల మళ్ళీ ఇంకొక బైక్ కొనే స్థాయికి వెళ్ళాలి, తర్వాత ఇంకొకటి కారు కొనే స్థాయికి వెళ్ళాలి, ఆ తర్వాత ఇంకా కూడా దానికంటే మించి ఉన్నత స్థాయికి వెళ్ళిపోవాలి, అలా అభివృద్ధి చెందాలి.
అవును. హ్మ్.
ఆ వాహనమైనా సరే ఇనుము కాబట్టి, శనేశ్వరుడు కాబట్టి ఆయన కలిసి రావాలంటే కంపల్సరిగా మనము మన ప్రాణాలు మన జీవితాలు ఆ వాహనం చేతిలో ఉన్నాయి కాబట్టి మనం కంపల్సరిగా మన జాతకాన్ని బట్టి హండ్రెడ్ పర్సెంట్ సరిపోయేలాగా చూసుకొని తీసుకోవాలి.
హ్మ్.
తీసుకున్నట్టయితే అది కలిసి వస్తుంది. దానివల్ల ఒక వాహనం కాదు నాలుగు వాహనాలైనా మనం కొనగలం. ఇవి అన్నీ ఎన్ని కొన్నామని పక్కన పెడితే మనము సేఫ్గా ఉంటాం, మనము సేఫ్గా ఉంటాం.
హ్మ్. హ్మ్. సేఫ్‌గా ఉంటాం.
అట్లా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు వారం శుక్రవారమే మంచి వారమే కానీ కొన్నామనుకుంటే మనకు ఈ అనురాధ నక్షత్రం వృశ్చిక రాశి వాళ్ళకి సరిపోదు కాబట్టి ఆ వారం కొనడం వల్ల ప్రాణ నష్టాలు కూడా జరగచ్చు.
ఆ సమయం మంచిగుందో లేదో తెలియదు.
అవును.
హ్మ్.
ఇంకా చెప్పాలి అంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళు
హ్మ్.
శుక్రవారం వాహనాన్ని కొనడం కానీ, అలాగే వృశ్చిక లగ్నము అనే లగ్నంలో కొనడం కానీ, అలాగే తిథులు కూడా వీళ్ళకు పాడ్యమి, అలాగే షష్ఠి, ఏకాదశి ఈ తిథులు కూడా వీళ్ళకి సరిపోవు అనమాట. ఆ రోజు పాడ్యమి, షష్ఠి షష్ఠి కానీ ఏకాదశి కానీ ఉన్నాయనుకోండి, షష్ఠి ఉన్నదనుకోండి, ఇంకా వాళ్ళ ప్రాణ నష్టాలే జరిగి తీరుతాయి. కొన రోజు షష్ఠి, అలాగే శుక్రవారము, అలాగే వృశ్చిక లగ్నము, ఈ మూడు కూడా వాళ్ళకు ఆపోజిట్.
హ్మ్.
ఈ మూడు కూడా ఉండి కొన్నట్టయితే ఇంకా వాళ్ళు ఆ వాహనాల వల్ల మొత్తం సర్వం కోల్పోవాల్సిందే.
హ్మ్.
సర్వం అంటే ప్రాణంతో సహా.
ఓకే.
సత్యం.
హ్మ్.
<laughs> ప్రాణాలనే కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా మళ్ళీ అందుకే కదా మనం చూసే తీసుకోవాలని చెప్తున్నాను కదా.
మళ్ళీ అలా జరగకుండా ఉండాలి అంటే ఏం పాటించాలి? హ్మ్.
మనం బాగుండడం కోసమే కదా. ఏ మన చుట్టుపక్కల వాళ్ళతో మనకు పని లేదు.
హ్మ్.
మన వ్యక్తిగత జీవితం బాగుండ బాగుందా లేదా, మన జీవితం మనం అంతే.
అవును.
చుట్టుపక్కల వాళ్ళ గురించి ఆలోచించకూడదు. నువ్వు ఎంతవరకు కరెక్ట్గా ఉన్నావు, నువ్వు బాగుపడుతున్నావా లేదా, నీ జీవితం ఏమిటి, నీ వ్యక్తిగత జీవితం ఏమిటి, నీ వల్ల ఎంతమంది నిన్ను నమ్ముకొని ఆధారపడి జీవిస్తున్నారు, అవన్నీ కూడా మనలో ఆలోచించాలి.
హ్మ్. ఆలోచించాలి. హ్మ్.
ఆలోచించే ఏదైనా చేయడం వల్ల నష్టమేం లేదుగా.
హ్మ్.
ఇక్కడ మంచి తెలిసిన అనుభవజ్ఞుని సంప్రదించి తెలుసుకొని తీసుకోవడం వల్ల వాళ్ళు బ్రతికుంటారు, వాళ్ళ సంసారం కూడా బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుంది. చక్కగా సుఖంగా సంతోషంగా ఒక వాహనం బదులు ఇంకా కూడా కారు కొనడాలు కానీ, ఇంకా అంతకంటే మించి ఏదైనా కొన బస్సులు కొనడం కానీ, లారీలు కొనడం కానీ, ఇలా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ వాటి వల్ల సంపాదించుకుంటూ బాగా చక్కగా కుటుంబం అంతా కూడా ఆనందంగా జీవితాన్ని గడుపుతుంది. ఇది కావాలి ఎవరికైనా కూడా.
ఓకే గురుగారు, thank you so much.
Survey జన సుఖినో భవంతు.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.